ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకపల్లికి చెందిన కంచిపల్లి శ్రీనివాస్ హత్య కేసులో నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో శనివారం జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మాట్లాడుతూ కంచిపల్లి శ్రీను హత్య కేసులో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఆర్థిక పరమైన వివాదాలు హత్యకు కారణమని పేర్కొన్నారు. అమలాపురంలో ప్రముఖ రౌడీగా గుర్తింపు పొందిన కాసుబాబు ఆర్థికంగా ఇతర రౌడీల కంటే బలమైన వాడని అన్నారు. హత్యకు గురైన కంచిపల్లి శ్రీనివాస్ కాసుబాబును దూషించినట్లుగా రెండు నెలల క్రితం ఆడియో రికార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగిందని, అప్పటికే అప్పులు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న కాసుబాబు ఈ ఆడియో రికార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో తన ప్రతిష్ట దెబ్బతిన్నట్లుగా భావించి మళ్లీ తన ఉనికి చాటుకోవాలని, భయాన్ని కలిగించాలనే ఉద్దేశంతో శ్రీనివాస్ పై దాడి చేయాలని కాసుబాబు, శంకర్లు నిర్ణయించుకున్నారని ఎస్పీ తెలిపారు. నిందితులు గుంగుమల్ల కాసుబాబు, అడబాల శంకర్, సలాది రాంబాబు, భాస్కర్ల ప్రసాద్, కరాటం నరేష్, ఎర్రంశెట్టి లింగయ్య నాయుడు, మోరం మాణిక్యాలరావు, మోరం శ్రీనివాసులను అరెస్టు చేసినట్లు తెలిపారు. నిందితుల వద్ద నుంచి మూడు కార్లు, Royal Enfield Bullet motorcycle, Suzuki scooter, కత్తి, పదిహేను సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వెల్లడించారు. హత్య కేసును ఛేదించడంలో కీలక పాత్ర వహించిన అమలాపురం డీఎస్పీ టీఎస్ ఆర్కే ప్రసాద్, పట్టణ C I Veerababu, crime C I Gajendra Kumar మరియు సిబ్బందిని ఎస్పీ ఈ సందర్భంగా అభినందించారు.
Search for the accused. So అది తర్వాత మేము అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అనాలిసిస్ అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused. దీంట్లో eight accused. One is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు Arvala Shankar. A three is Saladi Rambabu. A four is Bhaskar Durga Prasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four అంటే సలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడు డిసీజ్ కాంచిపల్లి శ్రీనుకి వాళ్ళ ఇంటికి నుంచి వాళ్ళ ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేశాము. అది బండి అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also.
రాత్రి వాడు ఆ, కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాడు ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had a weapon also. అది ఒక ప్లేస్, ఒక ఐసోలేటెడ్ ప్లేస్ తీసుకుని they attacked the deceased person and అక్కడ because of the injuries he died. And తర్వాత వాడు బాడీకి గోదావరిలో పడేశారు. So we have seized the crime vehicle also, the mobile phones and uh, the weapon used in the crime. So investigation is going on. వాడు deceased person was also uh, rowdy sheeter and uh, the accused వాళ్ళు కూడా they are previous rowdy sheeters. So వాళ్ళు previously they had some financial disputes. The financial disputes వల్ల it got escalated and uh, because this uh, A one felt that uh, it was humiliating for him, అందుకే that was the motive for him to go go forward with the crime. He uh, he promised uh, some uh, money also to A three and A four. For that was the money was the motivation for A three and four A four. So ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను. Then these are the findings from our side. ఇప్పుడు we have arrested all the members who are involved and ఫ్యూచర్లో కూడా will take further evidence ఏమైనా ఉంటే ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము. I want to congratulate D S P Amalapuram, C I Amalapuram town, the team that was involved. They have done a fabulous job. చాలా కష్టపడి చాలా అనాలిసిస్ చేసి అంతా they have caught these accused. And I want to last I want to warn I want to say that all these rowdy sheeters ఏదైతే ఉన్నారో మా అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా, they should rest assured. ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్, అలాంటి క్రైమ్ చేస్తే there is no going away. వాళ్ళందరికీ పట్టుకుంటాము, చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. They don't have any free ground here. వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు ఇప్పుడు నుంచి. అండ్ ఏది ఏమి this is a grave murder case. చిన్న ఆఫెన్స్ కూడా ఇన్వాల్వ్ అయితే strictest action will be taken against them. Thank you.
అంటే కళ్ళు తీసేసి, కనుబొమ్మలు తీసి, నాలుక కట్ చేసి.
అది మెడికల్ రిపోర్ట్స్ కూడా will give. అలా అంటే ఏం లేదు. మీడియా మీడియాలో వచ్చిన అలా అంటే మా దగ్గర అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. That was not the case.
Sir, same డేనే, మిస్ అయిన రోజునే వేశారంటారు సార్. మిస్ అయిన రోజునాడే అతన్ని ఆత్మ చంపేశారు కదా.
చంపేశారు. లేదు, చెప్పాను కదా, అది దీని టూ డేస్ ముందు చంపేశారు.
సార్, అతను మాజీ మాజీ రౌడీ షీటర్ కదా.
Very genuinely and very sincerely అంతా ఎఫర్ట్స్ పెట్టాము. నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము. అలా అంటే ఏం లేదు. We don't have any interest to support any accused or anything. నాకు for us it is a crime, it was a murder case, and whatever evidence we had, accordingly we have moved forward and we have caught all the
సరే.
సార్, అక్యూజ్డ్ పేర్లు ఒకసారి రిపీట్ చేయగలరా?